మా వైఫ్ అనిత మేడం. మేము ఫేస్‌బుక్‌లో పరిచయం అయ్యాం. ప్రతిదీ షేర్ చేసుకుంటా ఉన్నాం.
ఎన్ని ఇయర్స్ నుంచి అండి?
2 ఇయర్స్ నుంచి మేడం. వాళ్ళ అమ్మగారు వాళ్ళు తను చాట్ చేసుకుంటున్న ఆ సమయంలో బయటికి వెళ్ళాల్సి వచ్చి ఆ ఫోన్ అక్కడ పెట్టేసి ఆ చాటింగ్ అలాగే ఉంచేసి వెళ్ళిపోయింది బయటికి. వాళ్ళ మమ్మీ వాళ్ళు చూశారు. ఆ సమయంలో ఇద్దరం బయటికి రావాలని నిర్ణయించుకున్నాం.
లేచిపోయి పెళ్లి చేసుకుందాం అనుకున్నారు.
అవునండి. పెళ్లి చేసుకున్నాం. కొన్ని రోజులు బాగున్నాం మేడం. సరే నా బర్త్‌డే వస్తుంది కదా! నీ బర్త్‌డే గిఫ్ట్ ఇస్తాననేసి చెప్పింది. చెప్పిన తర్వాత సరే నేను హ్యాపీ ఫీల్ అయిపోయాను. నా బర్త్‌డే కదా! సరే ఏం గిఫ్ట్ ఇస్తదో లేకుంటే నన్ను మంచిగా ఓన్ చేసుకుంటదేమో, ఇయన్నీ మానేసి మంచిగా ఫ్రెండ్లీగా అవుతదేమో అనేసి
హెరాస్మెంట్ ఆపేస్తదేమో అనుకున్నావు.
ఎక్స్‌పెక్ట్ చేశాను. సో, అది అలా కాకుండా తను ప్రెగ్నెంట్ అనేది రిమూవ్ చేసేసింది. సడెన్‌గా అట్లా అడిగితే ఎవరైనా చెప్పలేరు కదా మేడం. కామ్‌గుంది.
అటాక్ చేశానంటే నేనేం సాటుకి వెళ్ళలేదు కదా!
తను అలా అర్థం చేసుకుంటే ఏం చెప్తారు?
తిరగడము, ఫోన్‌లన్నీ మాట్లాడడము, అట్లా అమ్మాయే కాదు చాలా మందిని కూడా చూసాను నేను. సెల్‌లో కూడా ఫోటోస్ కూడా ఉన్నాయి. అలా కిస్సులు చేయడము, వాళ్ళు చాట్ చేయడము.
నువ్వు డైరెక్ట్‌గా చూసానంటావు.
నేను డైరెక్ట్ చూసాను. చూసి నిలబెట్టి మాట్లాడాను కూడా నేను.
అలా ఏం లేదు మేడం. పాప ఆ టయాన అడుగుతా ఉంటే మన మనసులు కాదా మేడం.
ఏ అబద్ధాలు చెప్పకు.
మానవులే మేడం.
అది ఏం అడిగావు? ఆ అమ్మాయి ఏం చెప్పింది?
ఎవరు ఏంటనేసి అడిగాను నేను. అమ్మాయి ఏం చెప్పలేకపోయింది. నిలబడిపోయింది ఇంక అంతే. లవ్ బర్డ్స్ అలాంటివన్నీ సెల్ కావాలంటే సెల్ ఓపెన్ చేసి చూడండి. తన సెల్‌లో ఉన్నాయో లేవో చూడండి మీరు.
ఫోన్లో ఎటువంటి ఫోటోలు చూసావు? అంటే ఇతను వేరే అమ్మాయిలు ఉన్నటువంటి ఫోటో.
బెడ్ మీద పడుకున్నవి చూస్తున్నాను. కిస్ చేయడం ఉన్నవి. బెడ్ మీద ఎలా ఉంటారు?
నువ్వు అబార్షన్ చేయించుకోవాలంటే ఒక్క నిమిషం నాన్న, భర్తో, పేరెంట్సో సైన్ చేయాలి.
అనేసి.
నీకెవరు సైన్ చేశారు అబార్షన్‌కి?
లేదు మేడం. అది నేను వేరే దగ్గర మెడికల్ షాప్ నుండి టాబ్లెట్స్ తీసుకొని
వారిని ప్రాణం మీదకొస్తది.
హాస్పిటల్ కూడా వెళ్ళలేదు. పోయినా ఇంక నాకు ఇష్టం అనేసి నేను అన్నిటికి తెగించి ఆ పని చేశాను. నేను చచ్చిపోయినా సరే ప్రెగ్నెన్సీ పోని, లేకపోతే నేను చచ్చిపోని.
తర్వాత ఎళ్లి క్లీన్ చేయించుకున్నావా? డాక్టర్ దగ్గరికెళ్ళావా తర్వాత?
లేదు మేడం. అలా టాబ్లెట్స్ అది అబార్షన్ అయిపోయింది.
ఒక సైకాలజిస్ట్ హెల్ప్ తీసుకున్నావా? ఒక లాయర్ హెల్ప్ తీసుకున్నావా? ఏమీ హెల్ప్ తీసుకోలేదు. నీ కసి, కోపం, పగ, ప్రతీకారం అంతా ఎవరి మీద చూపెట్టావు? ఎవరి మీద చూపెట్టావు? నిన్ను ఇప్పుడు గౌరవించాలా? మీ ఇద్దరిని చిలక గోరింకల్లా కలిపి పంపించాలా? ఉంటావా ఉండవా అమ్మా నిన్ను ప్రశ్నించాలా? ఏం మాట్లాడుతున్నావమ్మా? నాన్సెన్స్.
పిల్లలు పుట్టరు, పుట్టరు అంటే పిల్లలు పుట్టినోళ్ళకి పుట్టట్లా. మీలాంటోళ్ళకి పుట్టేస్తున్నారు. ఇగో ఇట్లా చంపుకొని చావాల్సిన పరిస్థితులు వస్తున్నాయి వాళ్ళకి. మీ రేంజ్ లెవెల్‌లో మేము దిగజారి చెప్పలేం. ఎడ్యుకేటెడ్ లెవెల్‌లో మీకు చెప్పినా అర్థం కాదు. మీలాంటి వాళ్ళకి మేము చెప్పి టైం వేస్ట్ చేసుకోవడం దండగ. మీ గొయ్యలు మీరు ఇలాగే తవ్వుకుంటూ బయట పోండి.
మరి ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్య ఆకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్.
నమస్తే.
సో శ్రీకాంత్ గారు ఆయన సమస్యతో ఇక్కడి వరకు వచ్చారంటే ఆయనకు న్యాయం కావాలని చెప్పేసి, అసలు అతని సమస్య ఏంటి, ఎలాంటి న్యాయం కావాలని కోరుకుంటున్నారో అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి శ్రీకాంత్ గారు.
నమస్తే మేడం.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
గుంటూరు నుంచి వచ్చాను.
గుంటూరు నుంచి.
అవునండి.
చెప్పండి.
గుంటూరులోనే ఉండేవాడిని మేడం. మా వైఫ్ అనిత మేడం. మేము ఫేస్‌బుక్‌లో పరిచయం అయ్యాం.
ఓ.
ఫేస్‌బుక్‌లో మంచిగా ఫ్రెండ్‌గా అయిపోయాం ఫస్ట్. ఇద్దరు క్లోజ్ అయిపోయాం మంచిగా.
ఓకే.
ప్రతిదీ షేర్ చేసుకుంటా ఉన్నాం.
ఎన్ని ఇయర్స్ నుంచి అండి?
2 ఇయర్స్ నుంచి మేడం.
ఓకే.
సో, అయితే మేమిద్దరం మంచిగా ఫ్రెండ్‌షిప్ క్లోజ్ అయిపోయింది. ఒకరికొకరు మంచిగా అర్థం
అర్థం చేసుకున్నారు చక్కగా. ఇంట్లో వాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకున్నారా?
లేదండి. చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది.
ఓకే.
సో, చాటింగ్ చేసుకుంటున్న సమయంలో వాళ్ళ అమ్మగారోళ్ళు తను చాట్ చేసుకుంటున్న ఆ సమయంలో బయటికెళ్ళాల్సొచ్చి, ఆ ఫోన్ అక్కడ పెట్టేసి, ఆ చాటింగ్ అలాగే ఉంచేసి ఎళ్ళిపోయింది బయటికి. వాళ్ళ మమ్మీ వాళ్ళు చూశారు. సో, అది చూసిన తర్వాత తనకేం చెప్పకుండా త్వరగా పెళ్లి చేయాలా, బయటికెళ్ళిపోతుంది పాప చాలా డిస్టర్బెన్స్‌లో ఉందనేసి వాళ్ళు గ్రహించి తనకి అర్జెంట్‌గా పెళ్లి చేయాలని చెప్పారు. వాళ్ళ మమ్మీ వాళ్ళు డిస్కషన్ చేసుకుంటుంటే ఆ సమయం ఇనేసి ఇలా ఇలా జరుగుతుంది. ఏం చేయాలని నాకు చెప్పింది. సో, నేనేం చేశానంటే, సరే ఇది మరి మన ఇద్దరం క్లోజ్ అయిపోయాం కదా! ఒకరినొకరు అర్థం చేసుకుంటున్నాం. మరి నువ్వంటే నాకు ఇష్టం కదా! నేనంటే నీకు ఇష్టం కదా!
క్లోజ్ అంటే మీ మీనింగ్ ఏంటి?
అదేనండి. ఒకరిని విడిచి ఒకరు ఉండలేకపోతున్నాం ప్రస్తుతానికి.
అంటే మానసికంగానా? శారీరకంగానా?
మానసికంగా ప్రస్తుతానికైతే అలాగే ఉంది.
అప్పటికి.
అప్పటికే ఉంది. ఆ సమయంలో ఇద్దరం బయటికి రావాలని నిర్ణయించుకున్నాం.
లేచిపోయి పెళ్లి చేసుకుందాం అనుకున్నారు.
అవునండి.
అదెందుకు? వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఒప్పించుకుంటే సరిపోయేది కదా!
సో, వాళ్ళు ఒప్పుకోవట్లేదు మరి అప్పుడు.
ట్రై చేసారా మీరు?
చేశామండి ఫస్ట్.
ఓకే. చెప్పండి.
ఆ సమయంలో బయటికి రావాల్సొచ్చింది. పెళ్లి చేసుకున్నాం. కొన్ని రోజులు బాగున్నాం మేడం.
మీరు వర్కింగా? ఏం చేస్తూ ఉంటారు?
వర్కే మేడం.
ఓకే.
ఆ అమ్మాయి?
ఆమె కూడా జాబ్ చేస్తుంది.
జాబ్ చేస్తుంది. ఓకే.
పెళ్ళయిన తర్వాత పెద్దవాళ్ళకి తెలిసిందే ఇరువైపులు మీరు ఈ కారణం చేత బయట పారిపోయారని చెప్పి మీరు పెళ్లి చేసుకున్నట్టు తెలుసా?
ఆ! తెలిసింది సార్.
తెలిసింది. ఎక్కడో దూరంగా వేరే ఊర్లో ఉండేవారా? గుంటూరులోనేనా?
హైదరాబాద్ వచ్చాం సార్.
హైదరాబాద్ వచ్చేసారు. రైట్, ఓకే. తర్వాత చెప్పండి, పర్లేదు, కంగారు పడకండి, చెప్పండి.
ఆ సమయంలో మేమిద్దరం ఇంగా వాళ్ళ అమ్మ నాన్నలకు తెలియపరిచాం. పెళ్లి చేసుకున్నామనేసి. సో, వాళ్ళు కూడా కొంచెం ఆలోచించుకున్నారు. సరే మరి ఒకరోజు వచ్చిపోండి అనేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అలా వాళ్ళ ఇంటికి కూడా ఎళ్ళాము.
అంత పుసుక్కున ఒప్పేసుకునే వాళ్ళు ఏదో పెళ్ళికే అడిగితే ఒప్పుకునేవాళ్ళు గదా!
అలా జరగలేదు మేడం. కొన్నాళ్ళు గ్యాప్ వచ్చేసింది.
పెళ్ళైన తర్వాత ఎన్నేళ్ళ తర్వాత?
2 ఇయర్స్ అయింది మేడం.
2 ఇయర్స్ తర్వాత రమ్మన్నారా? ఓకే.
ఆ సమయంలో ఇంగ ఎళ్ళాల్సొచ్చింది. ఎళ్ళాము. వాళ్ళు కూడా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. మేమిద్దరం హ్యాపీగా ఉన్నాం. ఆ మధ్యలో సమస్యలుగా తనకు ప్రెగ్నెంట్ అయింది మేడం.
ప్రెగ్నెన్సీ సమస్య?
సమస్య అంటే తను ప్రెగ్నెంట్ అయిన తర్వాత నుంచి సమస్య మొదలైంది మేడం.
ఆ! అది జెప్పాల.
ఆ సమయంలో తను నాకు తెలియకుండా బాగా నన్ను టార్చర్ చేసేది.
అంటే ఎలాగా?
అంటే నువ్వు ఫోను ఎవరితో మాట్లాడుతున్నావు? నా ఫోన్ ఎందుకు రిసీవ్ చేసుకోలేకపోతున్నావు? ఇలాగ బాగా మాట్లాడుతూ టార్చర్ చేస్తుంది. అలా ఏం లేదు, నువ్వు కావాలంటే నా చాట్ చూసుకో అనేసి నేను తనకి ఫోన్ ఇచ్చాను. నా ఫోన్ కూడా తనకి చూపించాను. కానీ అయినా నమ్మదు. ఇలా టార్చర్ పెట్టేది మేడం.
ఇదంతా ప్రెగ్నెంట్ అయిన తర్వాత, ఆవిడ కన్సీవ్ అయిన తర్వాత.
అవును సార్. అవును సార్.
ఓకే. తర్వాత
ఆ సమయంలో నేను కూడా ఏం చేయాలో తెలియక తను కూల్ చేయటం స్టార్ట్ చేశాను. నువ్వు కావాలంటే నన్ను అనుమానించమాకు. నేనేంటో నీకు తెలుసు కదా ఫస్ట్ నుంచి. నువ్వు మధ్యలో ఇలా అంటం కరెక్ట్ కాదు కదా! నీకెవరైనా చెప్తున్నారా ఇలాగా? లేకుంటే ఏంటి ఇలాగ ఎట్లా మారిపోయావు అనేసి నేను తనకు చెప్పడం జరిగింది. లేదు లేదు నువ్వు మారిపోయావు అనేసి నన్ను బాగా.
నీ ఫోన్లో ఏమైనా దొరికిందా అమ్మాయి వెతికినప్పుడు?
ఏం లేదు సార్.
నువ్వు ఏదైనా ఎవరితోనో వేరే స్త్రీలతో మాట్లాడుతున్నప్పుడు కానీ ఫోన్
జనరల్‌గా ఫోను మాట్లాడతాం కదా సార్. అదే సమయంలో తను ఫోను మాట్లాడడం జరిగింది. ఫోను చేయడం.
ఇదంతా వాళ్ళ పుట్టింటికి వెళ్ళిన తర్వాత?
అవునండి. అది జనరల్‌గా ఫోను మాట్లాడతాం కదా సార్. మాట్లాడిన తర్వాత అదే సమయంలో తను చేయటంలో ఎంగేజ్ వస్తది కదా సార్. సో, దాన్ని అలా ఆలోచించి
చేసుకుంది. ఇమాజినేషన్ చేసుకుంది.
నన్ను ఎక్కువ అనుమానించటం స్టార్ట్ చేసింది. ఏ సమయంలో ఫోను ఆ సమయం నుంచి నువ్వు వాట్సాప్ కాల్ చేసి, వీడియో ఫోన్ నాకు చెయ్యి, నువ్వెక్కడున్నావు అనేసి ఇలా చేయడం జరిగింది.
నువ్వు ఎక్కడున్నావు?
ఓకే.
నేను ప్రతిదీ తనకు చెప్పడం జరుగుతుంది. తను కాకపోతే అర్థం చేసుకోలేక నా మీద ఇంకా అనుమానం ఇంకా ఎక్కువ చేస్తూ తన ఫ్రెండ్స్ వాళ్ళు ఏదైనా చెప్పటమా, వాళ్ళ అమ్మోళ్ళు చెప్పటమా నాకైతే తెలిసేది కాదు. తను ఎవరైతే చెప్తున్నారో అదంతా నమ్మేసి నన్ను అనుమానిస్తా ఉంది. ప్రెగ్నెంట్ అయిన తర్వాత వాళ్ళ ఇంటికెళ్ళింది కదా మేడం. నన్ను అనుమానిస్తా ఉంది. సరే నా బర్త్‌డే వస్తుంది కదా! నీ బర్త్‌డే గిఫ్ట్ ఇస్తాననేసి చెప్పింది. చెప్పిన తర్వాత సరే నేను హ్యాపీ ఫీల్ అయిపోయా. నా బర్త్‌డే కదా! సరే ఏం గిఫ్ట్ ఇస్తది లేకుంటే నన్ను మంచిగా ఓన్ చేసుకుంటదేమో, ఇయన్నీ మానేసి మంచిగా ఫ్రెండ్లీగా అవుతదేమో అనేసి నేను
హెరాస్మెంట్ ఆపేస్తదేమో అనుకున్నావు.
ఎక్స్‌పెక్ట్ చేశాను. సో, అది అలా కాకుండా తను ప్రెగ్నెంట్ అనేది రిమూవ్ చేసేసింది.
అబౌటా?
అబార్షన్ చేయించుకుందా?
అవును సార్.
మీకు తెలియకుండా, మీ పర్మిషన్ లేకుండా అసలు కొద్దిగానే హింట్ ఇచ్చిందా నేను ఇలా చేసుకుంటున్నానని చెప్పి?
తెలియకుండా. అవును సార్. ఏం లేదు సార్.
సర్ప్రైజ్ అదే.
సర్ప్రైజ్ అంటే నేను తను
మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? అంత పెద్ద స్టెప్ తీసుకున్నప్పుడు ఆవిడ తెలియకుండా చేస్తుంది, వాళ్ళకి కూడా తెలియకుండా?
అది వాళ్ళకి చెప్పలేదు సార్ నాకు ఏ విషయం. నేనేమనుకున్నానంటే ఫ్యామిలీతో వాళ్ళు బాగానే ఉన్నారు కదా! సో, అక్కడ హ్యాపీగా ఉన్నారు. ప్రస్తుతం నాతో మాట్లాడకపోయినా నేను తర్వాత నాతో మాట్లాడుద్ది హోప్‌తో ఉన్నాను. ఆ సమయంలో ఏమైందంటే నాకు గిఫ్ట్ ఇస్తదన్నది కదా! సరే వాళ్ళందరితో ఫ్యామిలీ డిస్కషన్ చేసుకొని మంచిగా తను మారుస్తారేమో అనేసి నేను అనుకున్నాను. ఆ సమయంలో నాకేం జరిగిందంటే ప్రెగ్నెంట్ వచ్చి నేను హ్యాపీ ఫీల్ అయినా ఆ సమయంలో. ఇప్పుడున్న ప్రొసీజర్‌లో చాలామంది పిల్లలు లేక ఇబ్బంది పడతా ఉంటారు కదండీ.
అదేలేండి, Whatever it is, ఒక ఫాదర్ అవుతాననే కల కాస్త చెదిరిపోయింది కదా.
అవునండి. చాలా వరకు ఇప్పుడున్న పరిస్థితుల్లో పిల్లలు లేక ఎంతో వేదన పడతా ఉన్నారు. నేను చాలా ఎక్స్‌పెక్ట్ చేశాను. నా ఫ్యామిలీ ఒకటి స్టార్ట్ అవుతుంది.
Very sad.
ఆ సిట్యుయేషన్‌లో తను ఇలా చేయటం నేను జీర్ణించుకోలేకపోయాను.
కరెక్ట్. మరి ఏంటయిందన్న, ఎందుకు అలా చేస్తుందంటే వాళ్ళ ఫ్యామిలీకి
వేరే వాళ్ళు ఏది చెప్తే అది నమ్మేయటం జరిగింది.
ఏమి నమ్మింది? ఎవరు చెప్పారు? ఏం చెప్పారు?
ఆ పిల్లగాడు మంచోడు కాదు, బయట తిరుగుతూ ఉంటాడు, ఇలాగా ఏదైనా వాళ్ళు ఏది చెప్తే ఎవరు ఏది చెప్పి నమ్మేస్తా ఉంటారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.